డాక్టర్ పిజేడి కుమార్ గారు దయచేసి ఒక్క పల్లవి పాడండి మీరు.
పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. నా ఇంపైన యేసుని ఎప్పుడు చూచెదను. నా ఇంపైన యేసుని ఎప్పుడు చూచెదను. పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. ఆకలి దప్పులు చింతలు మరి దుఃఖము లేదచ్చట. ఆకలి దప్పులు చింతలు మరి దుఃఖం లేదచ్చట.
మా మార్నింగ్ నుంచి మా సంఘ పెద్దలందరూ కూడా ఎంతో ప్రయాసపడుతూ ఉన్నారు. ఇటు ఈ సమయంలో దయచేసి బాడీని మనం ఇక్కడ నుంచి మూవ్ చేయబోతూ ఉన్నాం కాబట్టి దయచేసి మీరు కోఆపరేట్ చేయాలా.
పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను. నా ఇంపైన యేసుని ఎప్పుడు చూచెదనో. పరలోకమే నా సొంతము, ఎప్పుడు చూచెదను.